Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఏపీటెట్ డిఎస్సికి సంబంధించిన ఫుల్ షెడ్యూల్ అయితే చూసాం కదా. నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పటిలోగా అప్లై చేయొచ్చు, ఓకే, మనకి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎప్పుడు రిజల్ట్ ఇస్తారు, ఓకే, ఇవన్నీ కూడా నిన్న అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ నిన్న వీడియో అయితే చేయడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి రీసెంట్ వీడియోస్లోకి వెళ్ళి మనకి షెడ్యూల్ వీడియో అయితే చూడండి. AP TET notification అలాగే సిలబస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి aptet.apcfss.in. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెబ్సైట్ అలాగే పీడిఎఫ్ లింక్ అనేది ఇక్కడ నుండి మీరు అయితే చెక్ చేయొచ్చు. సిలబస్ పైన క్లిక్ here అని క్లిక్ చేసినట్లయితే మీకు సిలబస్ కంప్లీట్గా వస్తుంది. అక్కడ నుండి మీరు సిలబస్ అయితే చెక్ చేయొచ్చు. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే ఈ రోజు నుండి మనకి అప్లై చేయడానికి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఓకే, అప్లై చేయడానికి ఎవరు అర్హులు అంటే డిఈఎల్ఈడి లేదా బీఈడి are equivalent qualification ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఫోర్త్ సెమిస్టర్ చదువుతున్నా సరే మీరు అప్లై చేయాలంటే అప్లై అయితే చేయొచ్చు. ఓకే, మనకి ఇందులో పేపర్ 1 ఏబి అలాగే పేపర్ 2 ఏబి అయితే ఉంటాయి. ఎవరైతే మనకి ఈ teachers for classes 1 to 5 ఉంటారో వాళ్ళు మనకి పేపర్ 1A అయితే మనకి అపియర్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకి 6th to 8th అయితే కనుక పేపర్ 2A, అలాగే మనకి 1 to 5 in special education అయితే కనుక పేపర్ 1B, అలాగే మనకి 6th to 8th మనకి స్పెషల్కి సంబంధించిన పేపర్ 2B అయితే మనకి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి అయితే ఎపీర్ అవ్వాలి. సో ఎవరు ఏ పేపర్కి ఎపీర్ అవ్వాలనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారో ఒకసారి మీరు కూడా చూసుకోండి, కన్ఫ్యూజన్ లేకుండా. ఓకే, మనకి ఎవరైతే 1 నుండి 5వ తరగతికి సంబంధించిన మనకి టీచర్స్ ఉంటారో వాళ్ళు పేపర్ 1A, 6 నుండి మనకి 8వ తరగతి దాకా ఉన్న వాళ్ళకి పేపర్ 2A, special ఎడ్యుకేషన్కి సంబంధించి 1 నుండి 5 పేపర్ 1B, అలాగే మనకి 6 నుండి 8 దాకా పేపర్ 2B అయితే మనకైతే ఎపీర్ అవ్వాల్సి అయితే ఉంటుంది. అప్లై చేయడానికి 750 రూపాయలు ఫీజు అయితే పే చేయాలి. అప్లై చేయడానికి మనకి ఫిబ్రవరి 18వ తారీఖు అనేది చివరి తేదీ. csc.ap.government.in మనకి అఫీషియల్ వెబ్సైట్ అప్లై చేయడానికి. ఓకే, సో మనకి ఎప్పుడులోగా అంటే 18లోగా అప్లై చేయాలి. ఆల్రెడీ చూసాం కదా. మిస్టేక్స్ లేకుండా మనకైతే అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. ఎందుకంటే మిస్టేక్ వస్తే కనుక ఎడిట్ చేసుకోవడానికి, మాడిఫై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉండదు. మీరు కనుక మిస్టేక్ చేస్తే మళ్ళీ 750 రూపాయలు పే చేసి మళ్ళీ ఫ్రెష్గా అయితే అప్లై చేసుకోమని అయితే చెప్తున్నారు. ఓకే, మనకి ఎగ్జామినేషన్ సెంటర్లు అన్ని జిల్లాల్లోనూ కూడా ఇస్తారు. మన్యం ఏఎస్ఆర్ జిల్లా తప్ప మిగతా అన్నింటిలోనూ కూడా ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ జిల్లాల వాళ్ళు వాళ్ళకి దగ్గరగా ఉన్న సెంటర్ అయితే ఎంచుకోమని కూడా ఇక్కడైతే చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఆల్రెడీ ఇందాక చూసాం కదా మనకి ఏ పేపర్ ఎవరు అపేర్ అవ్వాలనేది. మినిమం పాస్ అవ్వాలంటే ఓసీ వాళ్ళకి 60% మార్కులు, బీసీ వాళ్ళకి 50%, SC ST differently abled PH ex service మనకి 40% మినిమం మార్కులు అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇది ఒకసారి రాసినట్లయితే లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుందని కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. మీకు ఎగ్జామినేషన్ అనేది ఫిబ్రవరి 27 నుండి మనకి మార్చి 9వ తారీఖు దాకా కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Morning session, afternoon session.
ఓకే, ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం అనేది. సిలబస్ కానీ ఇవన్నీ కూడా మీరైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. పూర్తి వివరాలైనా మీరు సిలబస్ కానీ కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెక్ చేసుకుని మిస్టేక్ లేకుండా అప్లై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ కాల్ సెంటర్ నెంబర్స్ అనేవి కూడా ఇవ్వడం జరిగింది, దానికి కాల్ చేసి అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మిస్టేక్ చేయకండి, మిస్టేక్ చేస్తే మళ్ళీ 700 రూపాయలు పే చేసి మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఎడిట్ మోడిఫికేషన్ ఆప్షన్ అయితే లేదని మనకి మరీ మరీ చెప్పడం అయితే జరిగింది. ఓకే, ఇది ఏపీ టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, thank you.